ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో రాజమండ్రి ఎంపీ పురందరేశ్వరి పర్యటించారు. ముందుగా చినవెంకన్న ఆలయానికి చేరుకున్న ఆమెకు ఆలయ అధికారులు పూర్ణకుంభ స్వాగతం పలకగా ఆమె స్వామి అమ్మవార్లను దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ఆమెతో పాటు గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు, తూర్పుగోదావరి జిల్లా టీడీపీ అధ్యక్షులు బొడ్డు వెంకటరమణ చౌదరి స్వామివారికి పూజలు నిర్వహించారు. అనంతరం 50 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన సీసీ రోడ్లను, ఆ తర్వాత 35 లక్షల రూపాయల వ్యయంతో పంచాయతీ భవనాన్ని ప్రారంభించారు. అలాగే 20 లక్షల రూపాయలతో డ్రైనేజీ నిర్మాణ పనులకు శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా ఎంపీ పురందరేశ్వరి మాట్లాడుతూ అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా గత సంవత్సరంన్నరగా పాలన జరుగుతుందని, కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి సంపూర్ణ సహకారం అందిస్తుందని, ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో మొదటి స్థానంలో ఉండాలని ప్రధానమంత్రి మోదీ సైతం అన్ని రకాల సహకారం అందిస్తున్నారని, వైసీపీ నాయకులు కోటి సంతకాలు ఎవరు పెట్టారో సమాధానం చెప్పాలని, లేక వారే పేరు మార్చుకుని పెట్టారో ప్రజలకు తెలియజేయాలని ఎంపీ పురందరేశ్వరి అన్నారు.
సార్ ఎలా చూడాలి సార్?
ఓకే సార్, ఒకసారి ఇలా కెమెరా చూడండి మేడం అందరూ.
కొద్దిగా ఇలా క్రాస్ సార్, ఎలా చూడండి సార్.
Okay ma'am.
Rajahmundry నియోజకవర్గానికి ప్రతినిధిగా ఎన్నుకోబడిన తర్వాత ప్రతిసారి కూడా నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి కనపడాలి అనేటువంటి ఆలోచనతోటి ఇంచుమించు ప్రతి నియోజకవర్గానికి, ప్రతి మండలానికి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ స్థానిక శాసనసభ సభ్యులు వెంకటరాజు గారు వారి సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తల్ని కలవడం మరియు వారి బాగోగులను తెలుసుకోవడం, అది మాత్రమే కాకుండా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇబ్బందులు వారి మాధ్యమంగా తెలుసుకోవడం, దానికి ఏ విధంగా నా సహకారాన్ని అందించాలి లేదా పరిష్కార మార్గాలు ఏ రకంగా వెతకాలి అనేటువంటి విషయంపై దృష్టి సారించడం అనేది నేను ఎన్నుకోబడిన తర్వాత ఎన్నుకోబడిన దగ్గర నుండి కూడా జరుగుతూ వస్తున్నటువంటి ఆనవాయితీగా జరుగుతున్నటువంటి విషయం. దానిలో భాగంగానే ఇవాళ ఈ నియోజకవర్గానికి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఇక్కడ రావడం జరిగింది. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా గత సంవత్సరన్నర కాలంగా ఏ విధంగా రాష్ట్రంలో ఎన్డీఏలో ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందుకు దూసుకు వెళ్లే విధంగా మేము పనిచేస్తామని చెప్పి విషయానికి వచ్చేటప్పటికి మేము ప్రతి చోటకి వెళ్ళినప్పుడు అడుగుతున్నాం, ఎవరితో మాట్లాడారు, ఎవరు సంతకాలు పెట్టారు అని అడిగితే ప్రజలు మాకు తెలియజేస్తున్నటువంటి విషయం, ఇప్పుడు గ్రామాల్లో మేము ఈ కార్యక్రమాలు తిరుగుతున్నప్పుడు కూడా అడుగుతున్నప్పుడు ఎవరు కూడా మా దగ్గరికి ఎటువంటి విషయం తీసుకురాలేదు, మేము ఏ కాగితం మీద కూడా సంతకం పెట్టలేదు అని చెప్పి వారు చెప్తున్నారు. కనుక ఇవాళ వైఎస్ఆర్సీపీ నాయకులు సమాధానం చెప్పాలి. ఈ కోటి సంతకాలు ఎవరి దగ్గర నుండి వారు సేకరించారు, లేదా వారు వారే ఏమైనా పేర్లు మార్చుకుని సంతకాలు చేశారేమో, వారు వివరణ ప్రజలకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.